జూలై ఆరవ తేదీ వరకు ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం ఏమి చేయుటకునో మాకు తోచదు నీవే మాకు దిక్కు రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవైదవ అధ్యాయము పన్నెండవ వచనము దేవుని నిబంధన మందసం మీద పడకూడని చేతులు పడినందువల్ల ఇస్రాయేలులో ప్రాణ నష్టం వాటిల్లింది ఆ చేతులు వేసిన వ్యక్తి మంచి ఉద్దేశంతోనే వేశాడు గతుకుల బాటలో ఎద్దులు నడిచిపోతూ ఉంటే మందసం జారి క్రింద పడకుండా పట్టుకున్నాయా చేతులు అయితే దేవునికి చెందిన దాన్ని ఆ చేతులు మానవ అహంకారంతో కలిగిన తొందరపాటు వల్ల ముట్టుకున్నాయి వెంటనే నిర్జీవంగా ఆ శరీరం నెలకూలింది మన తెలివిని ఉపయోగించి దేవునికి సంబంధించిన వాటిని చేయాలనుకునేవాడు విశ్వాసరహితమైన వ్యక్తి మనం దేవునిపై ఒక బాధ్యతను వదిలేసినప్పుడు ఇక పూర్తిగా మన చేతులు దులిపేసుకోవాలి మన సహాయం జోక్యం లేకపోతే ఆయన బాధ్యతని బహు చక్కగా నిర్వహించగలడు దేవునిలో నిశ్చింతగా ఉండండి ఆయన కోసం ఓపికతో కనిపెట్టండి తన అన్యాయాల్లో వర్ధిల్లే వాణ్ణి చూసి వ్యసన పడకండి కుయుక్తులు పల్లి కాలం గడుపుకునేవాడిని చూసి అసూయ పడకండి కొన్నిసార్లు అంతా అంతమైపోయినట్టు అనిపిస్తుంటుంది దేవునికి తెలుసు ఈ విషయం కానీ ఆయనను తన ఇష్టం వచ్చిన సమయంలో ఇష్టం వచ్చిన రీతిలో పనిచేయడానికి ఆయనకు పూర్ణాధికారం ఇచ్చి ఆయనపై నమ్మకం ఉంచి మనం ఓపికతో కనిపెడితే సరైన సమయంలో ఆయన పూనుకుంటాడు కొన్నిసార్లు మెదలకుండా ఊరుకోవడంలోనే వివేకం ఉంది జోక్యం కలుగజేసుకోకుండా ఉండవలసిన సమయంలో కింద మీద పడి పని చేయడం కొన్నిసార్లు హానికరం కూడా ఎందుకంటే తన సర్వాధికారంతో దేవుడు ఆ పనిని తన ఆధీనం చేసుకున్నాడు నిర్ఘాంతపోయి విన్నవించుకున్నాను ప్రభు సరి చెయ్యిది అంటూ నా తలకు మించిన పని ఇది వేలు పెట్టే సాహసం లేదు నా చెయ్యి ఉణుకుతుందేమో వస్తువు జారి పొగులుతుందేమో దానికి నువ్వే తెగినవాడివి సందేహంతో అడిగాను ప్రభు వివరించు అంటూ ఏది సత్యము ఏది క్షేమ మార్గం దీనివల్ల నాకు లాభం తెలుసుకునే తెలివి లేదు వెళ్ళగలిగే దారి కానరాదు నీకన్నీ తెలుసు నాకు వివరించి తెలుపు చిక్కుముడులు పడిపోయిన జీవితాన్ని దేవుని చేతిలో పెడితే ఇక ఆందోళన అక్కర్లేదు దేవుడు మిమ్ము దివించుగాక ఆమెన్ ఆమెన్